Durga HomeTalksకి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియోలో మాఘమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగ rathasaptami గురించి, rathasaptami తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ముగుస్తుంది, ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి, సూర్య భగవానుడికి అర్ఘ్యం ఏ సమయంలో ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేవన్నీ విషయాలన్నీ తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. మాఘమాసంలో ముఖ్యమైన పండుగ rathasaptami పండుగ. ప్రత్యక్ష నారాయణుడు అంటే మనకు ఎదురుగా కంటికి కనిపించే దేవుడైన ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి. ఆరోగ్య ప్రదాతగా సూర్యనారాయణుడికి సూర్య నమస్కారం చేస్తాం. అటువంటి సూర్యనారాయణుడికి ప్రత్యేకంగా జరుపుకునే పండుగే rathasaptami పండుగ. సూర్యభగవానుడు పుట్టిన తిథి సప్తమి తిథి. rathasaptami పండుగ ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం నాడు మాఘమాసం ప్రారంభమైంది. మాఘమాసం 2025వ సంవత్సరంలో 29 జనవరి 2025 బుధవారం సాయంత్రం 6:52 పాడ్యమి తిథితో ప్రారంభమవుతుంది. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 28వ తారీఖు శుక్రవారం ఉదయం 7:06 అమావాస్య తిథితో ముగుస్తుంది. అయితే సూర్యోదయానికి మనకున్న తిథితో లెక్క వేసుకుంటాం కాబట్టి సూర్యోదయానికి ఉన్న తిథి ప్రకారం చేసుకుంటాం. 2025వ సంవత్సరం జనవరి 30వ తేదీ గురువారం నుండి మాఘమాసం ప్రారంభమై 28 ఫిబ్రవరి 2025 శుక్రవారంతో ముగుస్తుంది. rathasaptami 2025 4 ఫిబ్రవరి 2025 మంగళవారం తెల్లవారుజామున 5:31 ప్రారంభమై ఫిబ్రవరి 2025 5వ తేదీ బుధవారం తెల్లవారుజామున 3:13 ముగుస్తుంది. మాఘమాసంలో వచ్చిన rathasaptami తిథి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయానికి ఉన్న తిథితో మనం ప్రకారం లెక్క వేసుకుంటాం కనుక పండుగను ఫిబ్రవరి 4వ తారీఖు మనం 2025వ సంవత్సరం Rathasaptamiని జరుపుకుంటాం. rathasaptami పూజ చేసుకోవాల్సిన సమయం ఉదయం 6:10 నుండి 8:45 వరకు లేదా 9:04 నుండి 10:20 వరకు మనం చేసుకోవచ్చు.
rathasaptami రోజు 7 జిల్లేడు ఆకులను, 7 చిక్కుడు ఆకులను తల మీద భుజం పైన ఉంచుకొని రేగి పండ్లు ఉంచుకొని స్నానం చేస్తే చాలా మంచిది. సూర్యభగవానుడికి ఆ రోజు బెల్లం పరమాన్నం వండి నైవేద్యంగా మనము నివేదన చేస్తాం. సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే, ఒక రాగి పాత్ర తీసుకొని లేదా రాగి చెంబులో కానీ ఎర్రటి పువ్వులు, ఎర్రటి అక్షింతలు, ఎర్రటి కుంకుమ అన్నీ వేసుకొని ఆ నీటిలో స్వామివారిని చూస్తూ ఎదురుగా నిలబడి నీళ్లు కిందికి వదులుతూ అర్ఘ్యం ఇవ్వాలి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.